Hi friends, welcome to my channel. ఇవాల్టి special and winter special rice usirikaya pulihora. ఇది లంచ్ బాక్స్లకి పెర్ఫెక్ట్ రెసిపీ అండి. ఇది చాలా టేస్టీగా ఉండడమే కాదు, త్వరగా అయిపోతుంది కూడా. ఇంకా vitamin C enriched rice recipe ఇది. క్విక్గా తయారైపోవడమే కాదు, న్యూట్రిషనల్ వాల్యూస్ కూడా ఎన్నో ఉన్నాయి. షూర్గా అందరికీ నచ్చేస్తుంది, కిడ్స్ కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. తయారీ విధానం ఎలాగో చూద్దామా? ముందుగా మనం ఒక ఆరు సై ఆరు వరకు ఒక ఉసిరికాయలు తీసుకోవాలి. తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్లా చేసి పెట్టుకోవాలి. లేదంటే మీరు వాటిని కోరుకున్నా సరే ఓకే. నేనైతే వాటిని పేస్ట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇదిగో ఈ విధంగా పేస్ట్ చేసుకుని పెట్టుకున్నాను. తర్వాత ఒక కప్పు రైస్ని ఉడికించుకుని ముందుగానే పెట్టుకోవాలి. దాన్ని ఒక బౌల్లో తీసుకుని రెండు స్పూన్ల వరకు ఆయిల్, అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే అన్నం పొడి పొడిలాడుతుంటుందన్నమాట, ముద్దలా ఉండదు. తర్వాత స్టవ్ వెలిగించుకుని చిన్న గిన్నె పెట్టుకుని అందులో ఒక రెండు స్పూన్ల వరకు మిరియాలు, రెండు స్పూన్లు నువ్వులు వేసుకుని డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్లా పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి అందులో నూనె వేసి రెండు స్పూన్ల వరకు వేరుశనగులు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ సాయమినపప్పు, ఒక స్పూన్ ఆవాలు వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో చిటికెడు పసుపు, చిటికెడు ఇంగువ, ఇంగువ వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. ఇది కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, మిరియాల నువ్వులు, ఆ పౌడర్ను కూడా వేసుకుని మంచి సువాసన వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మంచి అరోమా వస్తుందండి ఇది ఫ్రై చేస్తుంటే, స్మెల్ అయితే చాలా బాగుంది. ఇలా వేయించుకున్న దాంట్లోనే ఉసిరికాయ పేస్ట్ని కూడా వేసుకుని ఎక్కువసేపు వేయించుకోకూడదు, ఓన్లీ టూ మినిట్స్ మాత్రమే వేయించుక వేయించండి. ఎక్కువసేపు వేస్తే అందులో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయన్నమాట. తర్వాత ఉడికించి పెట్టుకున్న రైస్ ఉంది కదా, అది కూడా వేసుకుని బాగా మొత్తం అన్నం అంతా కలిసేంత వరకు కూడా కలుపుకోవాలి. ఇదిగో ఇలా మెల్లిగా పైనుంచి కింద వరకు కూడా గరిటెతో తిప్పుతూ కలుపుకోవాలి. తర్వాత ఉసిరికాయలు కొంచెం వగరు ఉంటుంది కదా, అది బ్యాలెన్స్ చేయడం కోసం కొంచెం నిమ్మకాయను కూడా నేను పిండుకుంటున్నాను. మీరు టేస్ట్ సరిపోయిందో చూసుకుని సాల్ట్ కూడా కలుపుకోండి. ఆ తర్వాత ఒక బౌల్లో తీసుకుంటే అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా హెల్దీ రెసిపీ ఉసిరికాయ రైస్ రెడీ అండి. మీరు కూడా ట్రై చేస్తారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.